Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి డైమెన్షన్తో కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఇలాంటి డైమెన్షన్లో మీకు ఇల్లు అనేది ఎక్కడ దొరకమండి, ఇలాంటి ప్లాట్ అనేది. సో డైమెన్షన్ చాలా బాగుంటుంది. ఇళ్ళ మధ్యలో కేవలం ముప్పై ఒక్క లక్షలకే మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్లాట్కు ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుందండి. సో ఒక్కసారి మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. అలాగే అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఎగ్జాక్ట్గా ఇదే ప్లాట్ అండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి రోడ్డు అండి, ఇంటి ముందు రోడ్డు అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు ఎలా ఉందో యాస్టీస్గా అలానే కన్స్ట్రక్షన్ చేస్తాము. సో ఇంకెవరైనా చేంజెస్ కావాలన్నా చేంజెస్ కూడా చేస్తామండి. సో డైమెన్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను డైమెన్షన్ ఎలా ఉంటుంది ఏందనేది. సో ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి ఇదండి. ఇక్కడ మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. దీంట్లో మనకు దీంట్లో మనకు యాభై గజాల ప్లాట్ అండి. యాభై గజాలు దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి చేసిస్తాము. మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే twenty two point one front side మనకు చూసుకోండి ట్వంటీ టూ పాయింట్ వన్ ఉంటుంది. మనకు ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకి ఇటు సైడ్ చూసుకోండి ట్వంటీ వన్ పాయింట్ టూ. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. మీకు ఇలాంటి డైమెన్షన్తో మీకు ప్లాట్లు అనేవి ఎక్కడ దొరకమండి. ఎందుకంటే ఒక పెద్ద ప్లాట్ల నుండి ఒక చిన్న ప్లాట్ మంచి డైమెన్షన్తో కట్ చేసిన ప్లాట్ అండి ఇది. సో ఇంత డైమెన్షన్ అనేది మీకు దొరకడం ఇంపాసిబుల్. మీకు ఇల్లు దీంట్లో కట్టుకుంటే కూడా చాలా బాగా వస్తుందండి. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా బాగా వస్తుంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ కూడా మీకు కేవలం ముప్పై ఒక్క లక్ష చెప్తున్నారు చెప్తున్నారు కానీ రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు.
సో యాభై గజాలండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ పిల్లర్లు వేసి ఒక సింగిల్ రూమ్ ఇచ్చి బాత్రూమ్ ఇచ్చి చేయమన్నా చేస్తాము. లేదు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ చేయమన్నా ఇస్తాము. మీకు పైన సింగిల్ బెడ్రూమ్ కట్టమన్నా కడతాము. మీకు ఎట్లా అంటే అట్లా మీ ప్లానింగ్ ప్రకారం ఇల్లు కట్టిస్తామండి. సో అలాగే మీరు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు. ముప్పై ఒక్క లక్షల రేటు కూడా ఇంకా తగ్గుతుంది. సో మనకు ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే మనకు హైవే ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే annojiguda ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ లోపల, ఔటర్ రింగ్ రోడ్ లోపల annojiguda ఉంటుంది. annojiguda దగ్గరలో ఉంటుందండి, మెయిన్ రోడ్డు దగ్గర. సో మనకు ఇది ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ వరంగల్ హైవే. మనకు ఇటు సైడ్ వెళ్ళామనుకోండి, మనకు ఇక్కడ నుండి పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు అండి. మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, వరంగల్ వస్తుంది. సో ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ ఉంటుందండి. మనకు యాజ్ ఇదే ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ట్రావెలింగ్ అనేది ఔటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్తే మనం ఆల్మోస్ట్ హైదరాబాద్కి ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ తోటి వెళ్ళిపోవచ్చు అండి. సో అదొక అడ్వాంటేజ్ ఉన్నది. అలాగే మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉన్నది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక two point one two point one అంటే రఫ్గా టూ కిలోమీటర్ వేసుకోండి. రఫ్గా టూ కిలోమీటర్ రేడియస్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నాయి, అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇదే టూ కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బేసిక్గా ప్రైమ్ లొకేషన్ అంటే ఏం లేదండి, మనకు schools, colleges, hospitals, shopping malls, near by location కూడా మంచిగా నీట్గా ఉంటే ప్రైమ్ లొకేషన్ అంటారండి. సో ఇదండి ముప్పై ఒక్క లక్ష చెప్తున్నాము, రేటు ఇంకా తగ్గిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అనేవి మా దగ్గర చాలా వస్తుంటాయండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. చాలా జెన్యున్ ప్రాపర్టీస్ తీసుకొస్తాము. సో ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కు కాల్ చేయండి, nine triple six five Nine triple six one three five triple two ఈ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.